సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం సంగుపేటలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అందోల్ మండల ఆత్మ కమిటీ నూతన పాలకవర్గం సమా ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ.
శ్రీ తిమ్మారెడ్డి గారి మల్లారెడ్డి తండ్రి బుచ్చిరెడ్డి అను నేను బ్లాక్ ఫార్మర్స్ అడ్వైజరీ కమిటీ ఆత్మ జోగిపేట చైర్మన్ గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మల్లారెడ్డి నేను advisory committee ఆత్మ జోగిపేట చైర్మన్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సాంకేతిక యాజమాన్య సంస్థ జోగిపేట బ్లాక్ నుంచి మనం ఇవాళ ఆత్మ కమిటీ మెంబర్స్ యొక్క ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నాము. అందరూ కూడా పేరు చదువుతూ తండ్రి అను నేను బ్లాక్ ఫార్మర్స్ అడ్వైజరీ కమిటీ ఆత్మ జోగిపేట డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. అందరూ అందరికీ
బొంపల్లి ఆంజనేయులు మన్నే పెట్టాలి. భూమకర లింగయ్య ఎస్ఎస్ గారు.
శ్రీ తిమ్మారెడ్డి గారి మల్లారెడ్డి, తండ్రి బుచ్చిరెడ్డి అను నేను block farmers advisory committee ఆత్మ జోగిపేట చైర్మన్ గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మల్లారెడ్డి నేను advisory committee ఆత్మ జోగిపేట చైర్మన్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సాంకేతిక యాజమాన్య సంస్థ జోగిపేట బ్లాక్ నుంచి మనం ఇవాళ ఆత్మ కమిటీ మెంబర్స్ యొక్క ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నాము. అందరూ కూడా పేరు చదువుకో. తండ్రి అను నేను బ్లాక్ ఫార్మర్స్ అడ్వైజరీ కమిటీ ఆత్మ జోగిపేట డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. అందరూ అందరికీ.
బొంపల్లి ఆంజనేయులు మన్నే పెట్టాలి. భూమకర సిట్ గారు.